హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చాలా క్విక్గా, ఈజీగా స్వీట్ లస్సీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్లో లస్సీని బయట తాగే బదులు ఇంట్లోనే హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. లస్సీ ఎలా ప్రిపేర్ చేయాలో చూడడానికి ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా లస్సీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు ఫ్రెష్ పెరుగుని మిక్సీ జార్లో కానీ లేకపోతే జ్యూసర్లో కానీ తీసుకోండి. అందులోనే లస్సీ మంచి ఫ్లేవర్ రావడం కోసం నాలుగు యాలకులు. మీరు ఏ కప్పుతో అయితే పెరుగుని తీసుకుంటున్నారో అదే కప్పుతో పావు కప్పు ఐస్ క్యూబ్స్ కానీ క్రష్డ్ ఐస్ని కానీ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. అంతే, స్వీట్ లస్సీ రెడీ. లస్సీని ఇంకా సర్వింగ్ గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూశారు కదా, లస్సీని ఎంత ఫాస్ట్గా, ఎంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ఈ లస్సీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీరు కావాలి అనుకుంటే లస్సీని ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్. మరి నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.